Hi friends, welcome to Naidu realestate. మీకోసం ఒక కొత్త వీడియో. ఓకే, చాలామందికి మనం భూమి మీద మనం కంపల్సరీ మన డబ్బుని ఇన్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే స్థిరాస్తి భూమే కాబట్టి కంపల్సరీ మనం భూమిని కొనాల్సిందే. ప్రతి ఒక్కరం కూడా బాధ్యతలు ఉన్నవాళ్ళు, మన ఫ్యూచర్ మన వంశానికి అదే స్థిరాస్తి అనమాట. ఎంత డబ్బుని మన అకౌంట్లో దాచుకున్నా ఉపయోగం లేదు కదా. ఎఫ్డీలు చేసినా మళ్ళీ నువ్వు వంశపారపర్యంగా లేదా మనకి ఫర్దర్గా వ్యవసాయ అగ్రికల్చర్ ల్యాండ్ కొంటేనే కదా మనం ఫర్దర్గా పిల్లలకి అగ్రికల్చర్ ల్యాండ్ ఇవ్వగలం. సో సైట్లు అయినా కానీ ఏదో ఒకటి రకంగా మనం ఇన్వెస్ట్మెంట్ అనేది కంపల్సరీ చేస్తాం, కంపల్సరీ చెయ్యాలి కూడా. అయితే దీనికోసం వెళ్ళే ముందు మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. భూమిలో ఎన్ని పొరపాట్లు జరుగుతాయి, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందుల నుండి ఎలా నెట్టుకు రావాలి, అలాంటి ఇబ్బందులు వస్తే మనం ఏం చేయాలి అనేది నాయుడు రియల్ ఎస్టేట్లో మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా దొరుకుతుంది. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఆ సబ్స్క్రైబ్కి వాల్యూ కూడా ఉంటుంది. అది నేను పక్కా చెప్పగలుగుతాను అనమాట. సబ్జెక్టులోకి వెళ్ళి అయితే ఈరోజు మనం మరొక ప్రాబ్లం గురించి మాట్లాడదాం. ఓకే, మనం మరొక కథను చెప్పినట్లయితే ఇవి జరిగిన కథలే, వాళ్ళు ఎవరు ఏంటి అనేది మన ఎవ్వరికి అవసరం లేదు. కానీ ఇలా జరుగుతుందనేది పక్క అనమాట. ఎందుకంటే జరిగేవే మనం చెప్పడం జరుగుతుంది. టెన్ ఇయర్స్ నుండి మనం ఈ బిజినెస్లో రియల్ ఎస్టేట్లో మనం అనాథరైజ్డ్ బిట్లు కావచ్చు, కమర్షియల్ బిట్లు కావచ్చు, ఎన్నో రకాల బిజినెస్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇలాంటి లాలూచీలన్నీ మనకి ఎదురవుతున్నాయి. వాటి నుండి ఎలా బయటకు వస్తున్నాము, ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి అనేది చాలా క్లియర్గా చెప్పొచ్చు అనమాట. అయితే కథలోకి వెళ్ళే ముందు చాలా క్లారిటీగా వినాలి. మనసు పెట్టి వింటే క్లారిటీగా స్టోరీ అనేది అర్థమవుతుంది. ఇంపార్టెంట్ కూడా మనకి. ఈ అంటే భూమి కొనేవాళ్ళు ఎలా ఉంటారు, ఎలాంటి ఇబ్బందులు పడతారు అనేది చాలా క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు ఏ బి సి అనే మూడు క్యారెక్టర్లు తీసుకుందాం. రాము, శేఖర్, లక్ష్మణ్. రాము, శేఖర్, లక్ష్మణ్ ఈ ముగ్గురిని తీసుకున్నట్లయితే రాము దగ్గర ఒక కమర్షియల్ బిట్టు శేఖర్ అన్న ఆయన కొన్నారు. ఓకే, రాము దగ్గర శేఖర్ అన్న ఆయన కొన్నారు. కొని తరువాత ఈ శేఖర్ అన్న ఆయన లక్ష్మణ్కి అమ్మేశారనమాట. అయితే అప్పటికి అగ్రిమెంట్ మీదే ఈ బిట్టిని శేఖర్ లక్ష్మణ్కి అమ్మాడు.
అగ్రిమెంట్ మూడు నెలల టైంలోనే లక్ష్మణ్కి ఈ బిట్టు అమ్మారు. రాముకి మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి ఎక్కువ లాభం ఇస్తానన్నారన్నమాట. ఎక్కువ లాభం ఇవ్వడంతో శేఖర్ని వచ్చి మళ్ళీ నా బిట్టు నాకు ఇచ్చేసి నీ డబ్బులు కాకుండా లక్ష రూపాయల లాభం వస్తుందన్న శేఖర్ మాట మీద ఉన్న వ్యక్తి కాబట్టి లక్ష్మణ్కి అన్యాయం చేయక compulsary నేను లక్ష్మణ్కి అమ్మేశాను, ఆయన దగ్గర నుండి మీరు రిజిస్ట్రేషన్ అయినా చేసుకోండి లేదైనా కొనుక్కోండి, ఆయనకి లాభం ఇచ్చి, నేనైతే మళ్ళీ నీ బిట్ నీకు అగ్రిమెంట్ ఇవ్వనని చెప్పేసి శేఖర్ మాట నిలబడిన తర్వాత ఈ రామ్ అనే వ్యక్తి కొద్దిగా డబ్బు ఉన్నాడు అనమాట. సో ఆయన రిజిస్ట్రేషన్కి రావటం లేదు. ఓకే, అగ్రిమెంట్ చేశాడు, డబ్బులు తీసుకున్నాడు, మూడు నెలల టైం అయిపోయింది. ఈ లక్ష్మణ్ అనే వ్యక్తి శేఖర్ దగ్గర కొన్నారు కదా, ఈ శేఖర్కి లక్ష్మణ్ నా దగ్గర బిట్లేదని చెప్పలేడు కదా, అగ్రిమెంట్ మీద అమ్మేశాడు. కాబట్టి లక్ష్మణ్ అనే వ్యక్తి నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటాను, నువ్వు రిజిస్ట్రేషన్ చెయ్యు అని చెప్పేసి శేఖర్ని అడగడం మొదలెట్టాడు. శేఖర్ ఏం చేశాడు, రాము కాడికి వచ్చి, నాయన అగ్రిమెంట్ నేను చేసుకున్నా కదా, ఇంత డబ్బు ఇచ్చాను కదా, నా బిట్టే కదా, నువ్వు నాకు రిజిస్ట్రేషన్ చెయ్య బిట్ అని చెప్పేసి మొదలెట్టడం జరిగిందనమాట. లేదు లేదు రాము, నేను డబ్బులు ఇచ్చేస్తాను, ఎక్కువ ఇస్తాను, నువ్వు నాకు ఇచ్చే అన్నా కానీ రాకపోవడంతో అక్కడ ఒక పది రోజులు మళ్ళీ మనం లక్ష్మణ్ని ఆపడం జరిగిందనమాట. శేఖర్ అనే వ్యక్తి లక్ష్మణ్ని ఆపడం జరిగింది. ఆగు, నీకు రిజిస్ట్రేషన్ చేస్తాను, మనకి కొద్దిగా హెల్త్ బాగాలేదని చెప్పేసి పది రోజుల తర్వాత పెట్టుకున్నాం రిజిస్ట్రేషన్ అన్ని పెట్టేసి శేఖరు పొలిటికల్గా వెళ్ళి ఒక ఎమ్మెల్యే రికమెండేషన్తో తన్ని రప్పించాడు అనమాట. ఎవరిని? రాముని. రాముని రప్పించి లక్ష్మణ్ అనే వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆగండి ఆగండి, కథ అక్కడితో అయిపోలేదు. రిజిస్ట్రేషన్ అయిపోయింది, లక్ష్మణ్కి ఆస్తి వెళ్ళిపోయింది, వీళ్ళు డబ్బులు పొందారు, హ్యాపీగా ఉంది. కమర్షియల్ బిట్కి మంచిగా మళ్ళీ మంచి రాలేసి లుక్ తెచ్చి అక్కడి నుండి రేట్లు పెరిగిపోయి కమర్షియల్ బిట్ని నచ్చినంత రేటుకి అడుగుతున్నారు. లక్ష్మణ్ ఆయన అమ్మడానికి ఇష్టం లేదు, అలాగా జరిగింది. అయితే బ్యాక్గ్రౌండ్లో స్టోరీ ఇప్పుడు మీరు కంపల్సరీ తెలుసుకోవాలి. రాము ఎవరి దగ్గర అయితే కొన్నాడో వాళ్ళ లింక్ తీసుకోలేదు. ఓకే, అలాగే లక్ష్మణ్కి కూడా ఆ లింకు ఒరిజినల్ లింకు తీసుకోలేదు. శేఖర్ అనే వ్యక్తి లక్ష్మణ్కి లింకు ఇవ్వలేదన్నమాట. అలాగే రాము ఏం చేశాడంటే మీడియేటర్కి కూడా డబ్బులు ఇవ్వలేదు.
మీడియేటర్ దగ్గర ఫలానంత డబ్బు ఇస్తానని ఒప్పందం కూడా రాసి లింకు ఆ మీడియేటర్ దగ్గర ఉండిపోయిందనమాట. ఈయన ఎవరైతే రాము కొన్నాడో ఆ యొక్క లింక్ అనేది ఆ మీడియేటర్ దగ్గర ఉండిపోవడంతో ఆయన సంవత్సరం తరువాత కేసు ఈసీ తీసి లక్ష మీద సంవత్సరం తరువాత ఈసీ తీసి లాయర్ నోటీస్ అనేది లక్ష్మణ్కి పంపించాడు. లక్ష్మణ్ ఏం చేస్తాడు? పరిగెట్టి పరిగెట్టి శేఖర్ కాడికి వచ్చి, అరే బాబు నేను అంత డబ్బులు ఇచ్చుకున్నాను, ఇదేటి అన్యాయం, నువ్వే కదా నాకు ఇచ్చావు బిట్టు అని చెప్పేసి అది ఈయన అగ్రిమెంట్తో అమ్మడంతో ఈయనకి ఇబ్బంది లేదు శేఖర్కి. కానీ ఎవరికి ఇబ్బంది? లక్ష్మణ్కి ఇబ్బంది. శేఖరు మంచి వ్యక్తి కాబట్టి, బిలీవింగ్ పర్స్ కాబట్టి లక్ష్మణు శేఖరు ఇద్దరు కలిసి రాము కాడికి వెళ్ళి, బాబు నిన్ను ఫెయిర్ దాకా కొన్నాం, మాకు లింకు ఇవ్వలేదు, సో మాకు ఒక మీడియేటర్, నువ్వు ఎవరి దగ్గర అయితే కొన్నావో ఆ మీడియేటర్ మాకు నోటీస్ పంపించడం జరిగింది, ఇన్ని లక్షలు నాకు కమిషన్ రావాలని. సో ఏంటి బాధ, ఏంటి విపరీతం, మేము ఆ కమర్షియల్ అమ్ముకోవడానికి అవ్వట్లేదు, ఇంజక్షన్ దావా పడిపోతుంది. కాబట్టి మేమేం చేయాలి అంటే, మీకెందుకు, మీరు రాము కూడా మంచి వ్యక్తి కావడంతో అప్పుడు ఆయన ఏం చేశాడంటే, మీకు మీరు మీ నోటీస్ ఏదైతే ఇచ్చారో నాకు ఇవ్వండి, నేను కూడా రిప్లై నోటీస్ ఇస్తానని చెప్పేసి దానికన్నా మంచి లాయర్ కాడికి వెళ్ళి స్ట్రాంగ్గా మీడియేటర్కి నా ఆస్తికి సంబంధం లేదు, సో ఇలాంటివి చేయకూడదు, కావాలంటే నీ మీడియేటర్ డబ్బు నా దగ్గర నేను తీసుకోవాలి అని చెప్పేసి లక్ష్మణ్కి అభయహస్తం ఇచ్చి రాము లక్ష్మణ్ని సేవ్ చేశాడనమాట. ఈ రకంగా కొనేటప్పుడు కూడా లింక్ మరిచిపోవడం వల్ల వచ్చిన మెయిన్ ప్రాబ్లం అన్నమాట ఇది, లింకు మీడియేటర్ దగ్గర ఉండిపోవడం వల్ల. సో కాబట్టి లింకు తీసుకోవాలి, అలాంటివి ఏవైనా వెనక్కి స్టోరీలు ఉన్నాయేమో తెలుసుకోవాలి, అలాంటి లాలూచీలు ఏమైనా ఉన్నాయో తెలుసుకోవాలి. భూమి కొనేటప్పుడు ఇన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి కంపల్సరీ మంచి మీడియేటర్ ద్వారా పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు మీడియేటింగ్కి డబ్బులు ఇవ్వండి. ఎందుకంటే ఇవ్వాలంటే ఆ ఏరియాలో ఆయనకి మాత్రమే తెలుస్తుంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి బ్యాక్గ్రౌండ్లో ఇలా జరుగుతుందని, ఎవరికీ తెలియదు. కాబట్టి కంపల్సరీ మీడియేటర్ని నమ్మండి, మంచి మీడియేటర్ని ఎంచుకోండి, అది ఎవరైనా పర్లేదు. నీకు మంచిగా ఇప్పుడు శేఖర్ అనే మీడియేటర్ మంచి వ్యక్తి కాబట్టే అగ్రిమెంట్ మీద అమ్మినా నాకు నాకేంటి ప్రాబ్లం అని విడిచిపెట్టవచ్చు, కానీ విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఆయన ద్వారా ఒక పది బిట్ల తరువాత కూడా ఆ మ్యాషర్ కొన్నారన్నమాట.
సో అందుకని తర్వాత కూడా లక్ష్మణ్ అనే వ్యక్తి ఒక పది బిట్లు ఈ యొక్క ప్రాబ్లమ్ని క్లియర్ చేయడం వల్ల మరొక పది బిట్లు కొనడం జరిగిందనమాట. సో ఇలాంటివి ఉంటాయి. ల్యాండ్ అనేది స్థిరాస్తి కాబట్టి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది ఇలాంటి సబ్జెక్ట్ ఎన్నో కథలు తెలుసుకుంటే కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయనేది ఎవరూ చెప్పలేం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా వీడియోస్ క్లియర్గా వినండి, ఫ్రీ టైంలో వినండి, మంచిగా మైండ్కి ఎక్కించుకోండి. ల్యాండ్స్ గురించి చాలా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. Thank you, thank you for watch.